ఒక ఊరిలో కనకయ్య అనే మహాపిసినారి ధనికుడు ఉండేవాడు. అతడిది తాత ముత్తాతల కాలం నుండి ధనికుల కుటుంబమే. ఆ విధంగా పూర్వీకుల నుండి ఎంతో ధనం వచ్చింది. దానికి తోడు కనకయ్య ఓడలతోటి సముద్ర మార్గంలో ఇతర ప్రాంతాలకు సరుకులు అక్రమంగా రవాణా చేసి బాగా కూడపెట్టాడు. వడ్డీల వ్యాపారం కూడా చేసేవాడు. ఆ విధంగా 7 తరాలకు సరిపడా ధనం కూడబెట్టాడు. కాని ఒక్క పైసా ఖర్చు పెట్టేవాడు కాదు. సంపాదించినదంతా బంగారు నాణేలుగా మార్చి 3 పీపాలు నిండుగా పోసి వాటిని భూమిలో రహస్యంగా గది ఏర్పాటు చేసి దాచిపెట్టాడు. కనకయ్య ఒక్కడే కాదు, ఆయన భార్య కూడా పిసినారి. అతడికి పిల్లలు లేరు. భార్యాభర్తలు మాత్రమే ఇంట్లో ఉండేవారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం భూమిలో నుంచి పీపాలు బయటకు తీసి చేతుల్లోకి బంగారు నాణేలు తీసుకుని తనివితీరా చూసుకుని తిరిగి భూమిలో ఉన్న గదిలో పెట్టేవారు.
కాంతం, చూసావా మన దగ్గర ఎన్ని బంగారు నాణాలున్నాయో చూడు, దగదగా ఎలా మెరిసిపోతున్నాయో, కళ్ళు జిగేలుమంటున్నాయి. భూమి మీద మనిషి నిరంతరం కష్టపడేది ఈ ధనం కోసమే. కానీ అందరికీ మనకు పట్టిన అదృష్టం పట్టదు. అందుకే పేదవాళ్ల జీవితాలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంటాయి. కాంతం, నేను ఒకసారి ఈ నాణాలు నెత్తి మీద పోసుకుంటా. ఆహా, ఇలా బంగారు నాణాలు నెత్తి మీద తాగుతుంటే ఎంత ఆనందంగా ఉందో. కాంతం, నువ్వు కూడా నెత్తి మీద పోసుకోవే, చాలా బాగుంది.
అవునండి, ఇలా బంగారు నాణాలన్నీ నెత్తిమీద పోసుకుంటుంటే భలే బాగుందండి. ఈ భూమి మీద మనల్ని మించిన అదృష్టవంతులు లేరండి. తిన్నది అరగకపోయినప్పుడు అన్నమైనా మానేస్తామేమో గాని రోజు 2 పూటలా ఈ బంగారాన్ని చూడకుండా ఉండలేను. వామ్మో, ఎంత బంగారమే! అవునండి, ఇదంతా మీరు సంపాదించినదేనా? మిమ్మల్ని చూస్తే అమాయకుల్లాగా ఉంటారు. ఇంత సొమ్ము ఎలా కూడబెట్టారండి?
ఇందులో సగం నేను ప్రజలకు వడ్డీలు ఇచ్చి వాటికి చక్ర వడ్డీలు వేసి దోచుకున్న డబ్బు. మిగతాదంతా మా తాత ముత్తాతలు జనాల మీద శటగోపం పెట్టి డబ్బే పరమావధిగా తాము పస్తులుండి మనకి ఇచ్చిపోయారు. పాపం పోయేటప్పుడు చిన్న నాణాన్ని కూడా తీసుకుపోలేదు. ఇప్పుడు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో. నాకైతే ఈ నాణాలను భోజనంగా చేయాలనుంది. ఏం చేస్తాం, ఇప్పటికే మరమరాలు తిన్నా మనకు జీర్ణం కావటం లేదు. ఇంకా ఇవేం తింటాం చెప్పు.
అలా భార్యాభర్తలు రోజు ఉదయం సాయంత్రం భూమిలో ఉన్న పీపాలను బయటకు తీసి అందులో ఉన్న బంగారం తనివితీరా చూస్తూ ఎన్నో విషయాలు మాట్లాడుకునేవారు.
అలా రోజులు గడుస్తున్నాయి. అయితే హఠాత్తుగా ఆ దేశం మీదకు పొరుగు దేశపు సేనలు దొంగల వేషాలు ధరించి దండెత్తి వచ్చాయి. ఆ సేనలు అపజయమన్నది లేక దేశాన్ని జయించుకుంటూ వస్తున్నారు. దాంతో ఎక్కడ చూసినా ధనికుల్లో భయం మొదలైంది. తాము ఇంతకాలం కూడబెట్టిన ధనమంతా పొరుగు దేశపు సేనలు పట్టుకుపోతాయని దేశంలో ఉన్న ధనవంతులంతా భయపడి తమ ఆస్తులతో పారిపోతున్నారు. పేదవారు మాత్రం బతకడం కోసం ఎప్పటిలాగా తమ పనులు తాము చేసుకోసాగారు. కనకయ్య దంపతులు కూడా తమ బంగారం తీసుకుని పారిపోతారేమోనని వణికిపోతున్నారు.
ఏమే కాంతం, కొంపలంటుకుపోయాయి. పొరుగు దేశం సేనలో దొంగలేషాలు వేసుకుని మన దేశం మీదకి దండెత్తారంట. ఆస్తులన్నీ దోచుకుపోతున్నారటనే. ఊళ్ళల్లో ఉన్న ధనవంతులంతా తమ డబ్బుని మూటలు కట్టుకొని ఇంటిని విడిచి వెళ్ళిపోతున్నారంట. ఇప్పుడు మన గతి ఇంకానే. అమ్మో, ఈ బంగారం పీపాలను ఎలా మోసుకుపోదామే? అసలే నాకు మోకాళ్ళ నొప్పులు, నీకేమో నడువు నొప్పి. ఇప్పుడు ఏం చేద్దామే? ఏమన్నా ఉపాయం ఉంటే చెప్పవే.
వామ్మో, వేరే దేశం నుండి మనుషులు వచ్చి ఆస్తులు దోచుకుపోతున్నారా? ఇప్పుడు ఎలాగండి? నాకు రోజుకి 2 సార్లు బంగారం నెత్తి మీద పోసుకోకపోతే నిద్ర కూడా పట్టదు.
ఏమే కాంతం, నీకేమైనా పిచ్చి పట్టిందా? అవతల విదేశీయులు దండయాత్ర చేసి అంతా దోచుకుపోతుంటే అలా మాట్లాడతావేంటే? ముందు మనం బతుకుంటే తర్వాత బంగారం నెత్తి మీద పోసుకుందు గాని ముందు భూమిలో దాచిపెట్టిన బంగారం పీపాలను బయటికి తీద్దాం. ఎలాగోలా బంగారం నెత్తి మీద పెట్టుకొని మూడో కంటికి తెలియకుండా ఇటున పారిపోదాం పదా.
అలా కనకయ్య దంపతులు సైనికులకు దొరకకుండా పారిపోవటం కోసం ఎంతో కష్టపడి భూమిలో దాచిపెట్టిన బంగారు పీపాలను బయటకు తీశారు. కనకయ్య పీపాలు పట్టుకుని లేపాలని చూశాడు. అయితే కేజీల కొద్దీ బంగారం కావడం వలన పీపాలను లేపలేకపోయాడు. ఇక తమ బంగారం తమకు దక్కదేమోనని చెరోవైపు కూర్చుని బాధపడసాగారు.
ఏమే కాంతం, నాకు మంచి ఆలోచన వచ్చింది. విదేశీ సైనికులు దోచుకుపోయేది డబ్బు బంగారాన్నే కాబట్టి మనం ఒక పని చేద్దాం. మన ఇంట్లో మైనం ఉందిగా, ఆ మైనాన్ని కరిగించి బంగారు నాణాల మీద పోసామనుకో, సైనికులు మన ఇంటికి వచ్చిన పీపాలను చూసినా అదేదో మైనం పీపాలనుకొని ఇక్కడే వదిలి వెళ్తారు. అప్పుడు మన బంగారం పీపాల్లోనే భద్రంగా ఉంటుంది. సైనికులు వెళ్ళిపోగానే మనం ఎప్పట్లా తిరిగి వచ్చి బంగారం నెత్తి మీద పోసుకుందాం. ఏమంటావే? నువ్వు వెంటనే వెళ్ళి ఆ గదిలో ఉన్న మైనం పొయ్యి మీద వేడి చేయిపో. త్వరగా వెళ్ళు, సైనికులు వచ్చేలోగా మనం ఈ పని పూర్తి చేయాలి.
అలా ఉపాయం ఆలోచించి వెంటనే కనకయ్య భార్య వెళ్లి మైనాన్ని పొయ్యి మీద వేడి నీళ్లల్లో మైనాన్ని వేసి కరిగించింది. భర్త వద్దకు తీసుకువచ్చింది. వెంటనే కనకయ్య 3 పీపాల్లో ఉన్న బంగారు నాణాల మీద పోసి వాటిని ఎప్పటిలాగా భూమిలోకి పంపించాడు.
ఇంతలో గుర్రాల డెక్కల చప్పుడు వినిపించింది. కనకయ్య భయంతో తాళం వేయకుండానే భార్యను తీసుకుని గబగబా ఇల్లు విడిచి వెళ్లిపోయాడు. వాళ్ళు వెళ్లిన కొద్దిసేపటికి సైనికులు ఆ ప్రాంతానికి వచ్చారు. వాళ్ళ దృష్టి కనకయ్య ఇంటి మీద పడింది. ఇల్లు మొత్తం వెతికారు. 3 పీపాలు కనిపించాయి. వాటిని బయటకు తీశారు.
ఉదేంద్ర, మైనం పీపాలు భూమిలో పెట్టారు, ఏమై ఉంటుందబ్బా? ఈ ఇంటి యజమాని మైనం వ్యాపారి అయి ఉండొచ్చు, అందుకే మైనాన్ని భద్రపరిచాడేమో. అరే, ఈ పీపాలను వీధిలో పెట్టి అమ్మకానికి పెట్టిపో, చిల్లర డబ్బులైనా వస్తాయి.
అలా బంగారు పీపాలను మైనం అనుకుని ఎంతో కొంత చిల్లరకు అమ్ముదామని నది వీధిలో పట్టి మైనం అమ్మబడును అని రాయించారు. అందుకు ఒక సైనికుడిని కేటాయించారు. ఎంతో మంది చూస్తున్నారు. కానీ 2 రోజులైనా మైనాన్ని కొనటానికి ఎవరూ రాలేదు. ఇక తీసుకుపోయి ఎక్కడన్నా పారేద్దామని అనుకుంటుండగా అంతలో ఒక పేదవాడు అక్కడికి వచ్చాడు.
ఏమండే, నా పేరు నరసయ్య, నేను మైనా ఒత్తులు తయారు చేసి అమ్ముకొని జీవించే పేదవాడినండి. బాబు, ఆ మైనాన్ని కొంచెం చౌకగా నాకు ఇప్పిస్తే తమరి పేరు చెప్పుకొని బతుకుతానండి. నా దగ్గర ఈ చిల్లర డబ్బులు మాత్రమే ఉన్నాయి బాబు, కొంచెం ఆ మైనాన్ని నాకు ఇప్పించండి అయ్యా.
అసలే కొనేవాళ్లు లేక పీపాల దగ్గర కూర్చుని చిరాకు పడుతున్న ఆ సైనికుడు సరేలే ఎంతో కొంత ఇచ్చి ఈ పీపాలను మీ ఇంటికి తీసుకుపో, 2 రోజుల నుండి వీటిని కాపలా కాయలేక చస్తున్నా అని చెప్పి సైనికుడు బంగారు నాణేల పీపాలను ఆ మైనం వ్యాపారికి ఇచ్చాడు. వెంటనే వత్తులు చేసే వ్యక్తి ఒక లాగుడు బండితో వాటిని పెట్టుకుని తన ఇంటికి తరలించాడు. అయితే అవి మైనం పీపాలుగా భావించిన అతడు కొన్నాళ్లు పీపాలను పట్టించుకోలేదు. కొద్ది నెలలకు శత్రువులు వెళ్లిపోయి పరిస్థితులు కాస్త చక్కబడ్డాక ఆ పేదవాడు వత్తులు తయారు చేద్దామని ఒక పీపాలోకి చెయ్యి పెట్టేసరికి చేతికేదో గట్టిగా తగిలింది. ఏమిటా అని పైకి తీసి చూశాడు. గుప్పిటి నిండా బంగారు నాణేలు. అతడు ఆశ్చర్యపోయి ఇంకా జాగ్రత్తగా చూసేసరికి మైనం కింద పీపా నిండా బంగారు నాణేలే. అతడి ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది.
ఇదేంటి పీపాల నిండా బంగారం ఉందేంది? శారదా, ఏం చేస్తున్నావే? ఒకసారి రా, పీపాల నిండా బంగారు నాణాలు ఉన్నాయి, త్వరగా రా.
ఏంది మామ పిలిచావు? ఏదో బంగారం అంటున్నావు, ఎక్కడా? వామ్మో, ఎంత బంగారమో! ఇదంతా ఏం చేస్తావు మామా? ఇంత బంగారం మన ఇంట్లో ఉన్నట్లు బయటకు తెలిసిందంటే మనల్ని తీసుకుపోయి చెరసాలలో వేయిస్తారు.
నువ్వు చెప్పేది నిజమే. ఒక పేదోడింట్లో ఇంత బంగారం ఉందని ఆ భట్లకు తెలిసిందంటే దొంగతనం మన మీద అంటగట్టి మనల్ని బంధిస్తారు. మరేం చేద్దాం ఇప్పుడు? ధనాన్ని ఉన్నందుకు సంతోషించాలో, అనుభవించడానికి పనికిరానందుకు బాధపడాలో అర్థం కావటం లేదే. ఒక పని చేద్దాం, ఈ పీపాలను లోపల గదిలో పెట్టి తాళం వేద్దాం. ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దాం.
అలా మైనం వ్యాపారి బంగారు నాణేల పీపాలను ఒక గదిలో పెట్టి తాళం వేసి ఎప్పటిలాగా జీవనం గడపసాగాడు. కాలం గడుస్తుంది. అతడి మనసులో ఎప్పుడూ ఆలోచనలే. తన దగ్గర ఎంతో బంగారం ఉంది. ఇప్పుడు తాను ధనవంతుడా పేదవాడా? బంగారాన్ని బయటకు తీస్తే ముప్పు తప్పదు. అలా తన దగ్గరున్న బంగారాన్ని ఎలా చలామణి చెయ్యాలో అతడికి తోచలేదు. రకరకాల ఆలోచనలతో మరికొన్నాళ్లు గడిపాడు. ఆ తర్వాత ఒకరోజు ఎప్పుడూ తనకు మైనపు వత్తులు పుల్లలు అమ్మే వ్యక్తికి డబ్బుకి బదులుగా గుప్పెడు బంగారు నాణేలు ఇచ్చాడు.
ఏం నరసయ్య, ఎప్పుడు 2 పైసలు ఇచ్చేవాడు, ఈసారి ఎంత బంగారం ఇస్తున్నాయంటే నేను తీసుకోను. నా శ్రమకు ఫలితం దక్కితే చాలు. నేను ఇచ్చిన పుల్లలకు 2 పైసలు చాలులే, ఇవ్వు. మరేం లేదు కాశం బాబాయ్, నా దగ్గర 3 పైపుల నిండా బంగారు నాణాలున్నాయి. వాటిని ఏం చేయాలో తెలియటం లేదు. స్నేహితుడు అని ప్రేమతో ఇచ్చినవి తీసుకోకుండా వద్దంటున్నావేంటి బాబాయ్? నువ్వేమైనా ధనవంతుడా ఏంది? కాదుగా, ఇంకేం ఆలోచించకుండా ఈ బంగారం ఉంచు.
నర్సయ్య అలా చెప్పేసరికి కామేశానికి నమ్మకం కుదరలేదు. ఏదో రహస్యం దాస్తున్నాడని భావించాడు.
ఓ నరసయ్య, మొన్నటి వరకు నన్నే డబ్బులు అప్పు అడిగేవాడివి. నీ దగ్గర అంత బంగారం ఉందంటే నేను నమ్మను. అసలు నీకింత బంగారం ఎక్కడిదే, ఎట్టొచ్చిందే? బుర్రగిట్ట ఏమైనా పాడైపోయిందా అయ్యింది?
అతడలా అనుమానంగా మాట్లాడేసరికి నా వెంటరా కళ్ళారా చూద్దువుగాని అని నరసయ్య తాను శత్రు సైనికుల వద్ద నుంచి ఎలా పీపాలు కొన్నది అంతా వివరించి కామేశాన్ని గదిలోకి తీసుకుపోయి పీపాలలో ఉన్న బంగారు నాణేలు చూపించి, ఇదంతా నన్నేం చేసుకోమంటావు, ఇందులో సగం నీకిస్తాను, పట్టుకుపో అన్నాడు.
ఓ అమ్మో నరసయ్య, ఇదంతా బంగారమేనా? నీ దగ్గర ఎంత బంగారం ఉందనే ప్రభుత్వానికి తెలితే దొంగతనంగా దాచిపెట్టినందుకు, నేను నీతో స్నేహం చేసినందుకు నన్ను పట్టకపోయి జైలు వేస్తారు. ఇక నుంచి నీకు పొలలమ్మను, నీ ఇంటి చేయాలకు కూడా రాను. నీకో దండం, నీ బంగారానికో దండం. ఓ అమ్మో, బది బాలేగుందిగా, జైలు వేసినేస్తారు.
కామేశం బంగారాన్ని చూసి ఎక్కడ సైనికులు తెలిసి తనను చెరసాలలో వేస్తారని భయపడి అక్కడ నుండి వెళ్లిపోయాడు. మళ్లీ నరసయ్య దంపతులు ఆలోచనలో పడ్డారు. అసలేం చెయ్యాలి? ఈ బంగారాన్ని నోటిదాకా వచ్చిన అన్నం తినలేక వదిలేయలేక ఉన్నట్టు ఉంది వాళ్ల పరిస్థితి.
శారదా, ఏం చేద్దామే? ఉట్టికిచ్చినా కానీ ఎవరు తీసుకోవటం లేదు. ఈ పనికి మాలిన ధనం కోసం మనుషులు ఎన్ని అబద్ధాలు ఆడతారే, ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్తారు, తన్నుకుంటారు, కొట్టుకుంటారు, ఒకరినొకరు చంపుకుంటారు. అంతా ఈ ధనం కోసమే కదనే. ఇప్పుడు మనకి ఇది ఎందుకు పనికి రాకుండా ఉంది. నాకైతే దీన్ని చూస్తే రోతగా ఉందే.
అవును మామ, నువ్వు చెప్పినట్టు ఈ ధనం కోసమే కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా తిండి తిప్పలు మాని అవతలి వారిని నిండా ముంచి సంపాదిస్తుంటారు. నాకు కూడా వీటిని చూస్తే ఏహ్యాభావం కలుగుతుంది. అలా ఆ పేద దంపతులు తమకు ఉపయోగపడని సంపద మీద అసహ్యం పెంచుకున్నారు. 3 పీపాలను తీసుకువెళ్లి ఎక్కడైనా చెత్తలో పడేద్దామనుకున్నారు. అయితే ఒకరోజు వారి ఇంటి ముందుకు ఒక సన్యాసి భిక్ష కోసం వచ్చాడు. అతడిని ఇంట్లోకి పిలిచి తమ సమస్య వివరించారు.
బిడ్డల్లారా, ధనం మూలం ఇదం జగత్తు అంటారు. అలాంటిది మీరు ఇంత ధనాన్ని చెత్తలో పడేయాలనుకుంటున్నారు. చూసారా మీలో వచ్చిన మార్పు? ఈ ధనం మొదట మైనం రూపంలో చిల్లరకు అమ్ముడుపోయింది. ఆ తర్వాత మీ కంటపడి మీకు ఆశను లేపింది. అయితే పరిస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి సైనికులకు తెలిస్తే చెరసాల్లో వేస్తారని మీ ఆశ కాస్త నిరాశగా మారింది. ధనం మీద ఏహభావాన్ని కలిగించింది. చివరకు చెత్తలోకి చేరనుంది. ఇది పనికి మాలిన సంపదే అయినా ఎంతో మంది ఆకలిని తీర్చగలదు. బిడ్డలారా, మీరే సంపదను 1000 సంవత్సరాల్లో కూడా ఖర్చు చేయలేరు. సత్యేంత వరకు దీన్ని చూసి ఆనందించవలసిందే. అంతకు మించి మీరేం చేయలేరు. ఇది ఒట్టి నిరర్ధకమైన ధనం. అందుచేత నా మాట విని ఇద్దరూ కలిసి రహస్యంగా రోజూ చెరువు నాణ్యం తీసుకుపోయి తిండి లేక మలమల మాడుతున్న పేదవాళ్లకు పంచండి. వాళ్ళైనా సుఖపడతారు. మీ ధనము సద్వినియోగం అవుతుంది. వెళ్ళండి నాయన, వెళ్ళి ఆ పని చేయండి.
సన్యాసి చెప్పిన మాటలు వారికి బాగా నచ్చాయి. ఇద్దరూ కలిసి రోజు రహస్యంగా చెరో నాణ్యం తీసుకుని నిరుపేదలకు బిచ్చమెత్తుకునేవారికి, కష్టాల్లో ఉన్నవారికి పంచసాగారు. కొంతకాలానికి అన్నీ పోయి చెరో నాణెం మిగిలింది. వాటితో నరసయ్య దంపతులు జీవితాంతం హాయిగా గడిపారు.